Chandrababu Naidu సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, JANASENA, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. చంద్రబాబు నాయుడు ఇప్పటికే బాధ్యతలను కూడా స్వీకరించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల మేరకు 5 గ్యారంటీలపైన సంతకాలు కూడా చేశారు. మంత్రులు ఇంకా పూర్తి స్థాయిలో బాధ్యతలను స్వీకరించలేదు. ఇప్పటి వరకు కేవలం నలుగురు మాత్రమే సచివాలయంలో అడుగుపెట్టారు. ఈ క్రమంలోనే నామినేటెడ్ పదవులపైన చంద్రబాబు దృష్టి సారించారు. దీనికోసం కసరత్తు కూడా మొదలుపెట్టారు. JANASENA, భారతీయ జనతా పార్టీలు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం కావడం వల్ల కార్పొరేషన్లు, ఇతర నామినేటెడ్ చైర్మన్ పదవుల్లో ఆ పార్టీలకు చెందిన నాయకులకు పంపకాలు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఆచితూచి అడుగు వేస్తున్నారు చంద్రబాబు నాయుడు. అదే సమయంలో కీలకమైన అడ్వకేట్ జనరల్ పదవిని భర్తీ చేయనున్నారు చంద్రబాబు. సీనియర్ అడ్వకేట్ దమ్మాలపాటి శ్రీనివాస్ను అడ్వకేట్ జనరల్గా అపాయింట్మెంట్ చేయడం దాదాపు ఖరారైపోయింది. ఈ మేరకు ముఖ్యమంత్రి కార్యాలయ ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర దమ్మాలపాటి శ్రీనివాస్ బయోడేటాను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు పంపించారు. దీన్ని ఆయన ఆమోదించాల్సి ఉంటుంది. అడ్వకేట్ జనరల్గా వ్యవహరించడం దమ్మాలపాటికి కొత్తేమీ కాదు. విభజన అనంతరం ఏర్పడిన ఏపీకి మొదటిసారి ఏజీ ఆయనే. 2014, 2019 మధ్యకాలంలో ఏర్పాటైన ఇదే చంద్రబాబు ప్రభుత్వం ఆయనను ఈ పదవిలో అపాయింట్మెంట్ చేసింది. 5 సంవత్సరాల పాటు ఏజీగా కొనసాగారు. ఇక 2019లో ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏజీగా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం రావడం వల్ల ఏజీ పదవి మళ్ళీ దమ్మాలపాటిని వరించబోతుంది. ఆయన నియామకం లాంఛనమే అని తెలుస్తుంది.